హాయ్ ఎవ్రీవన్ దిస్ ఇస్ సాయి కుమార్ వెల్కమ్ బ్యాక్ టు శ్రీ సాయి ట్యుటోరియల్ ఈరోజు మనము టెట్ టూ డిఎస్సిలో చాలా ముఖ్యమైనటువంటి అనేటువంటి టాపిక్ పైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి వస్తాయి అందులో జాయిన్ అయ్యేసి లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోండి ఇక లేట్ చేయకుండా లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ సాంకేతికతో కూడినటువంటి చలన రహితమైన ఆధునిక దృశ్య బోధనోపకరణం ఏది ఆప్షన్ వన్ సెల్ ఫోన్ ఆప్షన్ టూ స్లైడ్ ప్రొజెక్టర్ ఆప్షన్ త్రీ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ ఆప్షన్ ఫోర్ కంప్యూటర్ ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది అలా ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి అదేవిధంగా వీడియోను చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి లైవ్ చాట్లోకి ఎంటర్ అవ్వండి ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది మిగతా వారికి కూడా సజెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది గమనించాలి ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ఓవర్ హెడ్ అండి ఈ రకమైనటువంటి నిర్వచనం అనేది గత ఎగ్జామ్ లో రావడం కూడా జరిగింది సాంకేతికతో కూడినటువంటి చలన రహితమైనటువంటి ఆధునిక దృశ్య బోధనోపకరణం ఏది అంటే ఓవర్ హెడ్ అండి అండి అదేవిధంగా మనం నేర్చుకునే తెలుగు మెథడాలజీ కాబట్టి ఈ రకమైనటువంటి సెల్ ఫోన్ కానీ కంప్యూటర్ కానీ వీటన్నింటికి కూడా తెలుగు పేర్లను ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది ఎందుకంటే వాటి నుంచి కూడా మన క్వశ్చన్స్ అనేటివి వచ్చాయి కాబట్టి ఇక్కడ సెల్ ఫోన్ మనం ఏమంటామండి చెరవాణి అంటాము అంటాము అదేవిధంగా స్మార్ట్ ఫోన్ని కనుక చూసుకుంటే దూరిక అంటాము అదేవిధంగా కంప్యూటర్ని కనుక చూసుకుంటే సంగణకము అంటాము అదేవిధంగా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూని కనుక చూసుకుంటే విశ్వవ్యాప్త వలయము అంటాము అదేవిధంగా ఇంటర్నెట్ని కనుక చూసుకుంటే అంతర్జాలము లేదా అంతర్వలయము అంటాము అదేవిధంగా వెబ్సైట్ని కనుక చూసుకుంటే వలయ స్థానము అంటాము అదేవిధంగా బ్రౌజింగ్ని కనుక చూసుకుంటే శోధన అంటాము అదేవిధంగా మౌస్ని కనుక చూసుకుంటే శోధిని అంటాము అదేవిధంగా హార్డ్వేర్ని ఏమంటాము అంటే మూర్త సాధనము అంటాము సాఫ్ట్వేర్ని అమూర్త సాధనము అంటాము ఈ రకంగా ఉన్నటువంటి అన్ని అంశాలకు తెలుగు పేర్లను నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేది మన తెలుగు మెథడాలజీలో ఉంటుంది తర్వాత రెండవ క్వశ్చన్ తరగతి గదిలో ఉపాధ్యాయులు బోధించిన అంశాలను విద్యార్థులు ఎంతవరకు గ్రహించారు అని అంచనా వేయడానికి ఉపయోగపడేది ఆప్షన్ వన్ నికష ఆప్షన్ టూ మదింపు ఆప్షన్ త్రీ మూల్యాంకనం ఆప్షన్ ఫోర్ పరీక్ష ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ నికష అండి ఈ నికష్ని ఇంగ్లీష్లో కనుక చూసుకుంటే టెస్ట్ అంటాము ఈ టెస్ట్ అనేటువంటి ఆంగ్ల పదం అనేది టెస్టమ్ అనేటువంటి లాటిన్ పదం నుంచి ఉద్భవించడం జరిగింది అదేవిధంగా ఇది స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనది ఏంటి అంటే టెస్ట్ అండి దీనికి సంబంధించి ముందస్తు సమాచారం ఏమి ఇవ్వడం ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఇది స్వల్పకాలంలోనే ఉపాధ్యాయుడు అప్పటికప్పుడే నిర్వహించేదాన్ని మనం ఏమంటాము అంటే నికష అంటాము తరగతి గదిలో ఉపాధ్యాయులు బోధించినటువంటి అంశాలను విద్యార్థులు ఎంతవరకు గ్రహించారు అని అంచనా వేయడానికి ఉపయోగపడేది ఏంటండి నికష తర్వాత మూడవ క్వశ్చన్ క్రింది వాటిలో సరైనవి ఏవి ఇక్కడ స్టేట్మెంట్ వన్ నికషలు సాంప్రదాయబద్ధమైనవి స్టేట్మెంటు ఇవి స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనది ఇక్కడ ఆప్షన్ వన్ ఒకటి కామ రెండు ఆప్షన్ టూ ఒకటి మాత్రమే ఆప్షన్ త్రీ రెండు మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏది కాదు ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైనది మొదటిది సరైనది కాదు ఇది స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనది నికష అండి ఎందుకంటే ఉపాధ్యాయుడు బోధించినటువంటి అంశం పైన అప్పటికప్పుడు దాన్ని మనం ఏమంటాము అంటే నికష అంటాము స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనదిగా మనం చెప్పుకోవచ్చు నికషలు సాంప్రదాయబద్ధమైనవి కాదండి ఇక్కడ సాంప్రదాయబద్ధమైనవి అని ఇవ్వడం జరిగింది ఎందుకు సాంప్రదాయబద్ధమైనవి కావు అంటే టెస్టుకు ముందుగానే మనము సమాచారాన్ని ఇవ్వమండి ఇందులో నుంచి టెస్ట్ అనేది పెడుతున్నాము దీని నుంచి టెస్ట్ పెడతాము పలానా టైంకు పెడతాము అని అలాంటి సాంప్రదాయాలు ఎలాంటివి ఉండవు కాబట్టి ఇవి సాంప్రదాయబద్ధమైనవి కావు తర్వాత నాలుగో క్వశ్చన్ ఆసక్తులు అభిరుచులు వైఖరులు సృజనాత్మకతను పరిశీలన చేయడానికి ఉపయోగపడేది ఆప్షన్ వన్ ప్రామాణిక నికష ఆప్షన్ టూ అప్రమాణిక నికష ఆప్షన్ త్రీ పరీక్ష ఆప్షన్ ఫోర్ పరిగణన ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ప్రామాణిక నికష అండి ఈ నికషలో కనుక చూసుకుంటే రెండు రకాలు ఉంటాయి అదొకటి ప్రామాణిక నికష రెండవది అప్రామాణిక నికష ప్రామాణిక నికష అంటే ఏంటి అంటే ఒక నిర్ణీత క్షేత్రంలో విద్యార్థుల యొక్క ప్రావీణ్యతను మదింపు చేసేదాన్ని ఏమంటారు అంటే ప్రామాణిక నికష అని అంటాము ఇందులో కనుక చూసుకుంటే ఆసక్తులు అభిరుచులు వైఖరులు సృజనాత్మకతను మనకు సృజనాత్మకతను పరిశీలన చేయడానికి ఉపయోగపడేటివి ఏంటి అంటే ప్రామాణిక నికషలు అదేవిధంగా అప్రమాణిక నికషలు అంటే విద్యా విషయక ఉపలబ్ధిని తెలియజేసేటి అంటే అభ్యాసంలో విద్యార్థి పొందినటువంటి అర్జన అంటే ఎంతవరకు అతను పొందగలిగిండు అని తెలియజేసేది ఏంటి అంటే అప్రమాణిక నికష అండి ఇందులో కనుక చూసుకుంటే భాషాపరమైనటువంటి సామర్థ్యాలు వస్తాయి ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అదేవిధంగా మనకు ఛాత్రోపాధ్యాయుని స్వీయ మూల్యాంకనము అదేవిధంగా బోధనా మూల్యాంకనము అంటే ఏంటి అంటే అప్రమా నిక అని చెప్పుకోవచ్చు అంటే ఆ చాత్రోపాధ్యాయుడు బోధించిన తర్వాత అతను ఎంతవరకు దాని నుంచి నేర్చుకోగలిగాడు విద్యార్థులకు ఎంతవరకు అర్థమైంది అని అతను వేసుకునేటువంటి ఒక మూల్యాంకనానికి సంబంధించినటువంటి అంశమే అప్రమాణిక నికష తర్వాత ఐదవ క్వశ్చన్ విద్యార్థులకు కొన్ని ప్రమాణాలను నిర్ణయించి అనుకున్న విద్యా ప్రమాణాలు సామర్థ్యాలు నెరవేరాయా లేదా అని తెలిపేది ఆప్షన్ వన్ నికష ఆప్షన్ టూ మదింపు ఆప్షన్ త్రీ మూల్యాంకనం ఆప్షన్ ఫోర్ పరీక్ష ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ పరీక్ష అండి ఇక్కడ విద్యార్థులకు కొన్ని ప్రమాణాలను నిర్ణయించి అనుకున్నటువంటి ఆ విద్యా ప్రమాణాలు లేదా సామర్థ్యాలు నెరవేరాయా లేదా అని తెలుసుకునేది ఏంటి అంటే పరీక్ష అంటాము నికస అంటే ఏంటి అంటే విద్యార్థులలో సాధించినటువంటి సామర్థ్యాలు ఉపాధ్యాయుడు బోధించడం వల్ల అప్పటికప్పుడే అప్పటికప్పుడే టెస్ట్ చేయడానికి ఉపయోగపడేది ఏంటి నికష అలా కాకుండా కొంత నిర్ణీత కాలం బోధించిన తర్వాత అనుకున్నటువంటి ప్రమాణాలన్నిటివి ముందుగా అనుకున్నటువంటి ప్రమాణాలన్నిటివి నెరవేరాయా లేదా అని తెలుసుకునేది ఏంటి అంటే పరీక్ష అండి ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే నికష అంటే లవ్ మ్యారేజ్ అండి పరీక్ష అంటే అరేంజ్డ్ మ్యారేజ్ అండి ఇక్కడ లవ్ మ్యారేజ్లో కనుక చూసుకుంటే ఎలాంటి నియమ నిబంధనలు అనేటివి ఉన్నాయండి విధంగా మనకు మన అరేంజ్ మ్యారేజ్లో కనుక చూసుకుంటే ఖచ్చితంగా సాంప్రదాయబద్ధంగా మనకు చాలా రకమైన ఈ ఈ రకమైనటువంటి ముహూర్తం ఉంటుంది పెళ్ళికి ముందు చేయాల్సినటువంటి చాలా రకాల కార్యక్రమాలు ఉంటాయి అంటే నియమ నిబంధనలు కలిగి ఉంటాయి ఈ అనేటివి నియమ నిబంధనలు అనేటివి అంటే సాంప్రదాయబద్ధంగా ఉండవు ఈ పరీక్షలు అనేటివి సాంప్రదాయబద్ధంగా ఉంటాయి తర్వాత ఆరవ క్వశ్చన్ క్రింది వాటిలో పరీక్షకు సంబంధించి సరికానిది ఏది ఇక్కడ స్టేట్మెంట్ వన్ ఇవి సాంప్రదాయబద్ధమైనవి స్టేట్మెంటు ఒక నిర్ణీత కాలం బోధించిన తర్వాత పరీక్షించేవి ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు ఆప్షన్ టూ ఒకటి మాత్రమే ఆప్షన్ త్రీ రెండు మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏది కాదు ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏది కాదండి ఇక్కడ ఇవి సాంప్రదాయకబద్ధమైనవి ఇంతకు ఇంతకుముందే చెప్పుకున్నాము ఒక ఖచ్చితమైనటువంటి టైం ఉంటుంది ఈ ఈ రకమైనటువంటి సిలబస్ అనేది ఉంటుంది అని వీళ్ళ పిల్లలకు మనకు ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది ఉపాధ్యాయుడు ముందుగానే కాబట్టి నియమ నిబంధనలు అనేవి ఉంటాయి కాబట్టి ఇవి సాంప్రదాయబద్ధమైనవి ఉదాహరణగా మనం ఎస్సే వన్ ఎస్సే టూ చేసుకోవచ్చు ఒక నిర్ణీత కాలం బోధించిన తర్వాతనే పరీక్షించేవిగా మనకు ఉంటాయి కాబట్టి సరి కానిది అన్నాడు రెండు సరైనవే కాబట్టి ఏది కాదు అనేది మన యొక్క సరియైనటువంటి సమాధానం తర్వాత ఏడవ క్వశ్చన్ పరీక్షల్లో విజయం నిజమైనటువంటి మేధో సంపత్తికి గీటురాయి కాదు అని తెలిపింది ఆప్షన్ వన్ ఎడ్వర్డ్ కార్పెంటర్ ఆప్షన్ టూ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆప్షన్ త్రీ మొదలియార్ ఆప్షన్ ఫోర్ కొటారి కమిషన్ ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ఎడ్వర్డ్ కార్పెంటర్ అండి ఇక్కడ ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని బట్టి పట్టకుండా సులభంగా ఏ రకంగా గుర్తుపెట్టుకోవాలి అంటే కార్పెంటర్ అంటే మనకి ఇక్కడ చెక్కకు సంబంధించినటువంటి కళాకారుడే కదండి అంటే మనకు ఒక చెక్కను తన యొక్క మేధో సంపత్తి ఉపయోగించి మనను అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది ఆ చెక్కను తన యొక్క మేధో సంపత్తిని ఉపయోగించి ఆ చెక్కను అద్భుతమైనటువంటి ఒక కళాఖండంగా తీర్చిదిద్దడం జరుగుతుంది ఎవరు కార్పెంటర్ కాబట్టి ఈ రకంగా గుర్తుపెట్టుకోండి తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ ఉపాధ్యాయుడు ఆశించినటువంటి లక్ష్యాలు ఉద్దేశాలు విఫలం అయినప్పుడు అందుకు గల కారణాలను విశ్లేషించుకొని నూతన బోధనా పద్ధతులతో విధానాలతో తిరిగి బోధించడాన్ని ఏమంటారు ఆప్షన్ వన్ మూల్యాంకనం ఆప్షన్ టూ పరిగణనం ఆప్షన్ త్రీ నిరంతర సమగ్ర మూల్యాంకనం అబ్బాయుడు ఆశించినటువంటి లక్ష్యాలు ఉద్దేశాలు విఫలమైనప్పుడు అంటే అవి సాధించలేనప్పుడు దాని కారణాలను విశ్లేషించు విశ్లేషించుకొని నూతన బోధనా పద్ధతులతో మళ్ళీ బోధించడం అనేది పరిగణనానికి చెందినది ఇక్కడ చూసుకుంటే ఉపాధ్యాయుడు తరగతి గదిలోకి అడుగు పెట్టే ముందు విద్యార్థులకు ఎలా బోధించాలో నిర్ణయించుకొని సన్నద్ధం కావడాన్ని కూడా మనం ఏమంటాము అంటే పరిగణనము అంటాము దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ పరిగణనం తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ మూల్యాంకనానికి సంబంధించి సరైనవి ఏవి ఇక్కడ స్టేట్మెంట్ వన్ పరిగణనం కన్నా విస్తృతమైనది స్టేట్మెంటు బోధనాభ్యసన ప్రక్రియ ద్వారా వచ్చేటువంటి ఫలితాలను అంచనా వేసేది ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు సరైనవి ఆప్షన్ టూ ఒకటి మాత్రమే ఆప్షన్ త్రీ రెండు మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏది కాదు ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ వన్ కామా టూ అండి ఇక్కడ పరిగణనం అంటే మనం ఆల్రెడీ ముందే నేర్చుకున్నాం అంటే ఆ పరిగణనం కంటే విస్తృతమైనది విశాలమైనది ఏదైనా ఉంది అంటే అది మూల్యాంకనం అండి ఇలానే డైరెక్ట్గా అడిగేటువంటి అవకాశం అనేది ఉంది పరిగణన కన్నా విస్తృతమైనది విశాలమైనది ఇంకా సమగ్రమైనది అని అడిగాడు అనుకోండి మనకి ఏమవుతుంది అంటే అది మూల్యాంకనం అవుతుంది బోధన అభ్యసన ప్రక్రియ ద్వారా వచ్చేటువంటి ఫలితాలను అంచనా వేసేదాన్ని మనం ఏమంటాము అంటే మూల్యాంకనము అంటాము ఒకదానికొకటి సంబంధాలు సంబంధాలుగానే ఉన్నట్టుగా ఉంటాయి కానీ నిర్వచనాలు మాత్రం వేరువేరుగా ఉంటాయి మనకి ఇక్కడ నికష దాని తర్వాత పరీక్ష తర్వాత పరిగణనం మూల్యాంకనం ఈ రకమైనటువంటి అంశాలు అదేవిధంగా మాపనం అనేటువంటి చిన్న చిన్న అంశాలపైన కూడా మనకు రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో కనుక చూసుకుంటే ఏపీలో చాలా సెట్లు జరిగాయి కాబట్టి క్వశ్చన్స్ అనేటివి చాలా ఎక్కువగా వచ్చాయండి వీటి నుంచి కూడా చిన్న చిన్న అంశాల నుంచే కాబట్టి ప్రతి అంశాన్ని మనం నేర్చుకోవాలి తర్వాత పదవ క్వశ్చన్ మూల్యాంకన సాధనాలు ఎప్పుడు నిర్వహించినను ఎవరు నిర్వహించినను ఒకే విధమైనటువంటి ఫలితాలు రావడం అనేది ఆప్షన్ వన్ లక్ష్యాత్మకత ఆప్షన్ టూ విశ్వసనీయత ఆప్షన్ త్రీ ప్రామాణికత ఆప్షన్ ఫోర్ ఔపయోగికత ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ విశ్వసనీయత అండి మూల్యాంక సాధనాలు అంటే ఎప్పుడు నిర్వహించినా కూడా ఒకే రకమైనటువంటి అదేవిధంగా ఎవరు నిర్వహించినా కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలు వచ్చినాయి అనుకోండి దాన్ని ఏమంటాము అంటే విశ్వసనీయత అంటాం మరి లక్ష్యాత్మకత అంటే ఏంటి అంటే ఆ ప్రశ్నాపత్రంలో ఉన్నటువంటి సమాధానాలను ఏ విధంగా లెక్కగట్టినా కూడా విలువలు అనేటివి ఒకే విధంగా లేదా స్థిరంగా ఉండడాన్ని మనం ఏమంటాము అంటే వస్తునిష్టత లేదా లక్ష్యాత్మకత అని అంటామండి అదేవిధంగా ప్రామాణికత అంటే ఎగ్జామ్ని దేనికోసం పెడుతున్నామో అది ఉంటే దాని ప్రామాణికత అంటాము ఔపయోగికత అనేది ఎగ్జామ్ సెంటర్లో ఉపయోగించే విధంగా ఉండాలి మనం తయారు చేసినటువంటి ప్రశ్నపత్రం అండి అంటే ఇక్కడ ఎక్కువ మార్కులు వచ్చే విధంగా ఉండకూడదు అదేవిధంగా చాలా తక్కువ ఎక్కువ మార్కులు వచ్చే విధంగా ఉండకూడదు ఆ రకంగా ఉండే విధాన్ని మనం ఏమంటామంటే ఔపయోగికత అంటాము తర్వాత పదకొండవ క్వశ్చన్ క్రింది వాటిలో పరిమాణాత్మకమైనది ఏది ఆప్షన్ వన్ మదింపు ఆప్షన్ టూ మాపనం ఆప్షన్ త్రీ నికష ఆప్షన్ ఫోర్ పరిగణన ఇక్కడ దీని ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ మాపనం అండి మాపనం అనేది పరిమాణాత్మకమైనది ఎగ్జామ్లు నిర్వహించిన తర్వాత అందులో వచ్చినటువంటి మార్కులను మనకు మనకు వారి యొక్క ప్రగతి పత్రంలో తెలియజేయడం అనేది అంటే సంఖ్యా రూపంలో వారి యొక్క ప్రగతిని సంఖ్యా రూపంలో తెలియజేయడానికి మనం ఏమంటాము అంటే మాపనము అంటాము ఇది పరిమాణాత్మకమైనదిగా మనం చెప్పుకోవచ్చు తర్వాత పన్నెండవ క్వశ్చన్ నాన్ డిటెక్షన్ పద్ధతికి సంబంధించి సరైనవి ఇక్కడ స్టేట్మెంట్ వన్ దీన్ని ప్రవేశపెట్టిన వారు కాసు బ్రహ్మానంద రెడ్డి ఆప్షన్ టూ ఈ విధానం ఇరవై ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ప్రవేశపెట్టబడింది స్టేట్మెంట్ త్రీ ఈ విధానం జిఓఎంఎస్ సెవెంటీన్ ఎయిటీన్ వన్ ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది స్టేట్మెంట్ ఫోర్ ఈ పద్ధతిని మొదలియార్ కమిషన్ సూచించడం జరిగింది ఆప్షన్ వన్ వన్ టూ త్రీ సరైనవి ఆప్షన్ టూ వన్ కామా త్రీ మాత్రమే సరైనవి ఆప్షన్ త్రీ టూ కామా ఫోర్ మాత్రమే సరైనవి ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరైనవి ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ వన్ కామా త్రీ అండి ఇక్కడ ఒకటి కామా మూడు అనేటివి సరైనవి ఈ నాన్ డిటెక్షన్ పద్ధతి అనేది అంటే నిలుపుదల విధానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు అంటే మనకు కాసు బ్రహ్మానందన్ రెడ్డి గారండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ రకమైనటువంటి నాన్ డిటెక్షన్ పద్ధతి అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో కనుక చూసుకుంటే అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరండి కాసు రెడ్డి గారు అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారిని కనుక చూసుకుంటే పివి నరసింహారావు గారు ఈ విధానం అనేది ఇరవై ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కాదండి ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రవేశపెట్టడం జరిగింది ఈ విధానం అనేది జీవో వచ్చినటువంటి జీవో నంబర్ కనుక చూసుకుంటే ఇక్కడ సైడ్ నుంచి పదిహేడు ఇటువైపు నుంచి పద్దెనిమిది ఈ రకంగా గుర్తుపెట్టుకోండి దీని ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది ఈ పద్ధతిని మొదలియార్ కమిషన్ అనేది సూచించలేదండి దీన్ని సూచించినటువంటి కమిషన్ ఏంటి అంటే కొటారి కమిషన్ తర్వాత పదమూడవ క్వశ్చన్ ఉపాధ్యాయుడు ఒక పాఠం పూర్తి కాగానే లక్ష్యాలు ఎంతవరకు నెరవేరినది లేనిది తెలుసుకోవడానికి చేపట్టేటువంటి మూల్యాంకనం ఆప్షన్ వన్ సమగ్ర మూల్యాంకనం ఆప్షన్ టూ నిర్మాణాత్మక మూల్యాంకనం ఆప్షన్ త్రీ నిరంతర సమగ్ర మూల్యాంకనం ఆప్షన్ ఫోర్ క్రమానుగత మూల్యాంకనం ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ నిర్మాణాత్మక మూల్యాంకనం అండి దీన్నే మనం ఏమంటామంటే రూపణ మూల్యాంకనం అని కూడా అంటాము ఉపాధ్యాయుడు ఒక పాఠం పూర్తి కాగానే తను ఎంచుకున్నటువంటి లక్ష్యాలు పూర్తయ్యాయా లేదా అని తెలుసుకునేటువంటి మూల్యాంకనం ఏది అంటే నిర్మాణాత్మక మూల్యాంకనము దీన్ని ఇంగ్లీష్లో ఫార్మేటివ్ ఎవల్యూషన్ అంటాము అదేవిధంగా బోధన చేసేటువంటి సందర్భంలో జరిగేటువంటి మూల్యాంకనం ఏది అన్నా కూడా నిర్మాణాత్మక మూల్యాంకనమే అవుతుంది తర్వాత పద్నాలుగో క్వశ్చన్ బోధనకు ఆత్మ వంటిది ఏది ఆప్షన్ వన్ విద్యార్థి ఆప్షన్ టూ ఉపాధ్యాయుడు ఆప్షన్ త్రీ లక్ష్యము ఆప్షన్ ఫోర్ పాఠశాల ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ లక్ష్యము అండి ఇక్కడ విద్యార్థి ఉన్న ఉపాధ్యాయుడు ఉన్న పాఠశాల ఉన్నా కూడా బోధనకు అవసరమైనటువంటి లక్ష్యము లేకుంటే దేని ఆధారంగా మనం బోధన చేస్తామండి మనం ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్య సాధన కోసం చేసేదాన్నే మనం ఏమంటాము అంటే బోధన అంటాము కాబట్టి బోధనకు ఆత్మ వంటిది ఏమవుతుంది లక్ష్యం అవుతుంది తర్వాత పదిహేనవ క్వశ్చన్ నిరంతర సమగ్ర మూల్యాంకనంని ఎక్కడ నిర్వహించాలి ఆప్షన్ వన్ తరగతి గదిలో బడిలో ఇంటిలో గుడిలో ఆప్షన్ టూ తరగతి గదిలో ఆప్షన్ త్రీ తరగతి గది బయట ఆప్షన్ ఫోర్ తరగతి గది లోపల బయట ఇది తెలంగాణ టీఆర్టీలో ప్రీవియస్ క్వశ్చన్ అండి టూ థౌజండ్ సెవెంటీన్ డిఎస్సిలో వచ్చినటువంటి క్వశ్చన్గా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తరగతి గది లోపల బయట అండి ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఇది తరగతి గది లోపల బయట అవుతుంది మరి స్టార్టింగ్ ఎందుకు కాదు ఇవన్నీ ఉన్నాయి కదా తరగతి గదిలో బడిలో ఇంటిలో గుడిలో అంటే మిగతా చోట్లలో ఉండదా అట్లా కాకుండా తరగతి గది లోపల బయట అనేది ఒక సరైనటువంటి నిర్వచనంగా మనం నిరంతర సమగ్ర మూల్యాంకనానికి చెప్పుకోవచ్చు నిరంతర అంటే ఏంటి అంటే మూల్యాంకనాన్ని ఏదో ఒక సమయంలోనే కాక బోధనాభ్యసన ప్రక్రియలో భాగంగా నిరంతరము కొనసాగించడాన్ని మనం ఏమంటాము అంటే నిరంతరము అంటారు సమగ్ర అంటే అన్ని అంశాలు వస్తాయండి అందులో ఆధ్యాత్మిక శారీరక మానసిక ఈ రకమైనటువంటి అన్నింటిలో తర్వాత మూల్యాంకనం అంటే ఆ రకమైనటువంటి అంశాలని మాపనం చేయడాన్ని మూల్యాంకనం అంటారు దాన్ని నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటాము తర్వాత పదహారో క్వశ్చన్ నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ప్రయోజనాల్లో సరైనవి ఇక్కడ స్టేట్మెంట్ వన్ ఒత్తిడిని దూరం చేయడం ఆప్షన్ టూ వినోదం నమ్యత ఆప్షన్ త్రీ విద్యార్థి కేంద్రీకృత విద్య ఆప్షన్ ఫోర్ బట్టి పట్టే పద్ధతులకు స్వస్తి ఇక్కడ ఆప్షన్ వన్ వన్ త్రీ ఫోర్ మాత్రమే సరైనవి ఆప్షన్ టూ టూ త్రీ ఫోర్ మాత్రమే సరైనవి ఆప్షన్ త్రీ వన్ టూ త్రీ మాత్రమే సరైనవే ఆప్షన్ ఫోర్ ఫైవ్ అన్ని కూడా సరైనవే ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ అన్నీ కూడా సరైనవే అండి ఇక్కడ కొంత డౌట్ రావచ్చు వినోదము నమ్యత దగ్గర దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం నమ్యత అంటే ఏంటి అంటే ఒక మూల్యాంకన విధానం తమ పాఠశాల అవసరాలకు విద్యార్థుల యొక్క అవసరాలకు తగినట్లుగా ఉంటే దాన్ని ఏమంటాము అంటే నమ్యత ఇంగ్లీష్లో మనకు ఈజీగా అర్థమవుతుంది దాన్ని ఏమంటామంటే ఫ్లెక్సిబిలిటీ అంటామండి ఫ్లెక్సిబిలిటీ మేము ఏమంటాము నమ్యత అంటాము అదేవిధంగా ఈ మూల్యాంకనంలో భాగంగా సహపాఠ్య కార్యక్రమాలు కూడా చూసుకుంటే ఆటల్లో కూడా మూల్యాంకనం చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అభ్యసనంలో ఆనందం అనేది ఉంటుంది కాబట్టి ఆనందాన్ని మనం ఏమంటాము వినోదము అంటాము కాబట్టి ఈ వినోదము నమ్మ్యత కూడా ఉంటుంది ఇవన్నీ మనకు తెలుసు ఒత్తిడిని దూరం అంటే పరీక్షలు ఉన్నాయి కాబట్టి ఒత్తిడి అనేది ఉండదు విద్యార్థి కేంద్రీకృత విద్యగా మనం చెప్పుకోవచ్చు బట్టి పట్టేటువంటి పద్ధతులకు స్వస్తి చెప్పొచ్చు ఎందుకంటే పరీక్షలు అనేటివి ఉండవు కాబట్టి సారీ అండి ఇక్కడ పరీక్షలు అనేవి ఉండవి అనడం జరిగింది పరీక్షలు ఉండడం కాదు పరీక్షల ఒత్తిడి అనేది ఉండదు ఒత్తిడి అనేది ఉండడం ద్వారా ఉండకపోవడం వల్ల పిల్లల యొక్క ఆలోచన విధానాన్ని మనము మనకు పట్టే ఆలోచన విధానాన్ని పెంపొందించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ బట్టి పట్టేటువంటి పద్ధతులనుకు స్వస్తి చెప్పచ్చు అదేవిధంగా ఇక్కడ ఒత్తిడిని దూరం చేయవచ్చు ఎట్లా అంటే పరీక్షల ఒత్తిడి ఉండకపోతే ఖచ్చితంగా ఉన్నదే పిల్లల మీద ఒత్తిడి ఏంటిదండి పరీక్షలు కాబట్టి ఆ ఒత్తిడి అనేది తగ్గుతుంది ఎందుకంటే గ్రేడింగ్ విధానం అనేది ఇందులో ఉంటుంది కాబట్టి తర్వాత పదిహేడవ క్వశ్చన్ విద్యారంగంలో గ్రేడింగ్ విధానాన్ని ప్రతిపాదించినది ఎవరు ఇక్కడ ఆప్షన్ వన్ కోటారీ కమిషన్ ఆప్షన్ టూ మొదలయ్యార కమిషన్ ఆప్షన్ త్రీ ఈశ్వరీబాయి కమిటీ ఆప్షన్ ఫోర్ జాతీయ విద్యా విధానం ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యారంగంలో గ్రేడింగ్ విధానాన్ని ప్రతిపాదించడం జరిగింది దీని ద్వారా మనకి ఇక్కడ డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చినా దాని తర్వాత అరవై మార్కులు వచ్చినా వీళ్ళిద్దరూ ఒకే రకమైనటువంటి కోవకు చెందే విధంగా ఉంటారు అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అంటే ఇక్కడ మార్కుల ఒత్తిడి అనేది ఉండదు ఈ గ్రేడింగ్ విధానం ద్వారా తర్వాత పద్దెనిమిదో క్వశ్చన్ ప్రశ్నాపత్రం తయారీలో అవగాహన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి ఆప్షన్ వన్ ఫార్టీ పర్సెంటేజ్ ఆప్షన్ టూ థర్టీ టూ పర్సెంటేజ్ ఆప్షన్ త్రీ ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఆప్షన్ ఫోర్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ఫార్టీ పర్సెంటేజ్ అండి ప్రశ్న పత్రం తయారీలో కనుక చూసుకుంటే అవగాహన లక్ష్యానికి ఎంత శాతం మార్కులు కేటాయించాలి అంటే నలభై శాతం మార్కులు తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్ క్రింది వాటిలో సరైనవి ఏవి ఇక్కడ స్టేట్మెంట్ వన్ లక్ష్యాత్మక ప్రశ్నలు విశ్వసనీయత ప్రామాణికత వస్తునిష్టత అనేటువంటి గుణాలు కలిగి ఉంటాయి స్టేట్మెంటు వ్యాసరూప ప్రశ్నల్లోని లోపాలను తొలగించేవి లక్ష్యాత్మక ప్రశ్నలు ఆప్షన్ వన్ ఒకటి కమా రెండు ఆప్షన్ టూ రెండు ఒకటి మాత్రమే ఆప్షన్ త్రీ రెండు మాత్రమే ఆప్షన్ ఫోర్ ఏది కాదు ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఒకటి కామ రెండు కూడా సరి అయినవి అండి లక్ష్యాత్మక ప్రశ్నలు కనుక చూసుకుంటే మనకు బహిలచ్చిక ప్రశ్నలు ఖాళీలు పూరించేవి వర్గీకరణ ప్రశ్నలు అదేవిధంగా జతపరిచే ప్రశ్నలు విరామ చిహ్నాల గుర్తింపుకు సంబంధించినటువంటి ప్రశ్నలు అదేవిధంగా తప్పు ఒప్పుల్ని గుర్తించేటువంటి ప్రశ్నలు అనేటివి లక్ష్యాత్మక ప్రశ్నల కిందికి వస్తాయి ఇక్కడ వ్యాసరూప ప్రశ్నల్లో కనుక చూసుకుంటే ధారణకు ఎక్కువ ప్రియారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జ్ఞానానికి సమ పరిపూర్ణమైనటువంటి ఒక విషయ జ్ఞానానికి ఇక్కడ ప్రియారిటీ అనేది లక్ష్యాత్మక ప్రశ్నల్లో ఇవ్వడం జరుగుతుంది తర్వాత ఈరోజు ప్రశ్న ఈరోజు ప్రశ్న యొక్క సమాధానాన్ని ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లోనే తెలియజేయాలండి వీలైనంత వరకు మీ యొక్క కొంత సమయాన్ని కేటాయించి ట్వంటీ క్వశ్చన్ పెట్టేసి అది రూపన మూల్యాంకనమా సంకలన మూల్యాంకనమా అని తెలియజేయండి టెస్ట్ పైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి ఇక్కడ పిల్లల యొక్క ప్రాజెక్టు పనులు ఈ రకమైనటువంటి మూల్యాంకనంలోకి వస్తాయి ఆప్షన్ వన్ రూపన మూల్యాంకనం ఆప్షన్ టూ సంకలన మూల్యాంకనం ఆప్షన్ త్రీ సంచిత మూల్యాంకనం ఆప్షన్ ఫోర్ సామర్థ్యాధార మూల్యాంకనం దీని యొక్క సరైనటువంటి సమాధానాన్ని టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా మీ యొక్క కామెంట్ సెక్షన్లో క్రింద కామెంట్ సెక్షన్ అనేది ఉంటుంది అందులో తెలియజేయగలరు ఇంతటితో మనకు తెలుగు మెథడాలజీ దాదాపుగా కవర్ చేసుకోవడం జరిగింది నెక్స్ట్ లైవ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ని మీకు ఒక టూ డేస్లో తెలియజేయడం జరుగుతుంది వీలైతే మీకు థర్డ్ క్లాస్ నుంచి తర్వాత ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి మొత్తం కంటెంట్ పైన థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి మొత్తం ఈవీఎస్ కంటెంట్ పైన ఒక టూ డేస్ తర్వాత గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అందరూ దీనికి సంబంధించి ప్రిపేర్ అవ్వండి దీనిపైన మీకు ఒక టూ డేస్ తర్వాత గ్రాండ్ టెస్ట్ అనేది ఆల్రెడీ మీకు ముందుగానే అనౌన్స్ చేసేసి కండక్ట్ చేయడం జరుగుతుంది ఓకే ఫ్రెండ్స్ నా యొక్క లైవ్ టెస్ట్లు అదేవిధంగా క్లాస్ అన్నీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి మీ మిత్రులకు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా అందించండి ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది గమనించాలి ఓకే ఫ్రెండ్స్ మాస్కులు ధరించండి సామాజిక దూరాన్ని పాటించండి ఆరోగ్యంగా ఉండండి ఓకే ఫ్రెండ్స్ బాయ్ టేక్ కేర్ జై హింద్